రాజులు పోయినా రాజ్యాలు పోయినా వారు సాగించిన సుపరిపాలనకు గుర్తుగా మన దేశంలో ఇలాంటి అద్భుతమైన కట్టడాలను రాబోవు భావితరాల కోసం ఎన్నో మిగిల్చిపోయారు. ఇది నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి పట్టణంలో ఉన్న ఒక పురాతన రంగనాయకుల స్వామివారి ఆలయము. సుమారు 600 సంవత్సరాల క్రితము విజయనగర సామ్రాజ్య పాలకుడైన శ్రీకృష్ణదేవరాయల వారు ఈ ఉదయగిరి రాజ్య పరిపాలన చేపట్టాక ఈ ఆలయాన్ని నిర్మించారట. అప్పట్లో ఈ ఉదయగిరి రాజ్యంలో 365 దేవాలయాలు, 365 కోనేరులు ఉండేవట. సంవత్సరంలో రోజుకు ఒక ఆలయం చొప్పున అంగరంగ వైభవంగా అంబరాన్ని అంటే విధంగా వేడుకలు జరిపేవారట. విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత ముస్లిం నవాబుల దండయాత్రలో ఎన్నో హిందూ ఆలయాలను, ఆలయ గోడల మీద శిల్పాలను, ఆలయాల్లోని విగ్రహాలను ధ్వంసం చేశారు. ఈ ఆలయాన్ని కూడా ధ్వంసం చేశారు. ఈ ఆలయ గోడల మీద, స్తంభాల మీద అద్భుతమైన శిల్పకళా సంపదను మనం చూడవచ్చు. ఫుల్ వీడియో కింద ఉన్న లింకులో ఉంది, ఒక్కసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.